ఇప్పుడు మీరు డాన్సర్‌గా వచ్చారు ఫస్ట్.
ఓకే ఓకే
దాని తర్వాత ఈవెంట్స్ చేశా అంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వీళ్ళందరితో వీడియోలు చేస్తున్నారు. మీ వైఫ్ కానీ, మీ పిల్లలు కానీ బయటెళ్తే మామూలుగా మీ హస్బెండ్, మీ ఫాదర్ ఏం చేస్తారంటే ఏం చెప్పాలి? ఇప్పుడు మీరు సోషల్ మీడియా స్టార్ అని చెప్పాలా?
choreographer choreographer అని చెప్తారు, డాన్స్ మాస్టర్ అని చెప్తారు.
కొరియోగ్రాఫర్ అని చెప్పాలా? కొరియోగ్రాఫర్. ఆ!
నాది అసలుది సంగీత్ సినిమా కొరియోగ్రఫీ.
ఓకే.
ఇది జస్ట్ ఏదో చెప్పాను అనుకోకుండా దేవుడు ఇచ్చిండు అంతే.
ఓకే.
దీన్ని ఖరాబ్ చేసుకోవద్దని లేపిన అంతే
ఓకే. దీని నుంచి డబ్బులు సంపాదిస్తున్నారు కదా అని చెప్పి కంటిన్యూ చేస్తూ వస్తున్నారు అంతే.
అంతే అంతే.
మీరు చాలా హ్యాపీగా ఉన్నారా మీ లైఫ్‌తో?
మస్తు హ్యాపీ ఉన్నా.
మీ ఫ్యామిలీ అందరూ?
తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్ల కంటే కూడా హ్యాపీగా ఉన్నాను
ఇలా చేస్తూ మీ ప్రశాంతంగా.
మంచిగా.
ఓకే. ట్రోలింగ్ ఇదంతా మీకేం సంబంధం లేదు.
నేను నన్ను ఎవరు నా ట్రోల్లో కూడా అమ్మని వైఫ్ని తిడితే మాత్రం చంపేస్తాను అంతే.
అవన్నీ పట్టించుకోరా? ఓకే. అది కాకుండా మిమ్మల్ని ఏమన్నా మీరు
వాడు నన్ను తిట్టుకుంటా ఏమన్నా నేను పట్టించుకోను. ఎందుకంటే మనం బాగుపడాలి కానీ మనం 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 తిట్టినాం కదా, కానీ మన ఫ్యామిలీ జోలికి వస్తే కథమే. వాడు ఎవడైనా ఇది నేను జనాలకు కూడా చెప్తా. ఎందుకంటే వీడియోలు బాగాలేకపోతే అరే ఈ వీడియోలు బాగాలేదురా మంచి వీడియోలు చేయరా అనాలి.
హ్మ్.
ఇంట్లో బాగాలేని పిల్లల్ని తిడితే ఎట్లా ఊరుకుంటారు? గుంటి నాగరాజుని తిట్టినా కానీ ఊరుకో నేను, తప్పది.
ఓకే. హ్మ్.
అవునా కదా? నాకు కూడా వంద మంది వీడియోలు వస్తాయి, పైకి నెట్టేస్తా.
హ్మ్.
ఇట్లా అంటే పైకి వెళ్ళిపోద్ది, చూస్తే వాడికి వ్యూస్ వస్తాయి.
అది హ్మ్. ఓకే. ఇప్పుడు వీళ్ళంతా కలిసి పెద్ద సార్ అదే అని ఒక షో పెడతారు కదా! పెద్ద బాస్, పెద్ద బాస్ షో పెడతారు కదా!
పెద్ద బాస్
ఆ షోకి మీరు కూడా ఎళ్లారా?
నేను వెళ్ళాను ఆ షోకి. మొన్న పెద్ద బాస్కి నన్ను డైరెక్షన్ చేయమన్నా కానీ నేను ఫాస్టింగ్స్లో ఉన్నా చేయనని చెప్పాను.
ఓకే. ఇప్పుడు జరుగుతుందా షో? అంటే
ఇప్పుడు అయిపోయింది ఆల్రెడీ, ఒక ఐదు రోజులే షో, ఎప్పుడో అయిపోయింది అది.
ఓకే. Rakesh master ఉన్నప్పుడు ఎళ్లారా?
Rakesh master ఉన్నప్పుడు నేను గెస్ట్కి వెళ్ళేవాడిని, కానీ అప్పుడు నాకు ఈవెంట్లు బిజీ, ఎనిమిది రోజులు షెడ్యూల్ బిజీ ఉండే, బాగా వస్తాయి డబ్బులు, నన్ను గెస్ట్కి రమ్మండు మాస్టరు.
ఓకే. హ్మ్. బా డబ్బులొస్తాయి. అంటే దాన్ని ఆర్గనైజ్ చేసేదెవరు?
నేనే మొత్తం సంగీత్ కొరియోగ్రఫీ నేనే చేస్తా కదా.
మొత్తం. ఓకే.
నాకు ఆ నాలుగు నెలల్లో ఆరు నాలుగు రోజుల్లో ఐదు లక్షలు ఏమో సంపాదించిన, ఆడికి పోతే డబ్బులు రావు నాకు.
ఆ!
అందుకోసమే నేను రాలేని మాస్టర్ అంటే ఓకే నాన్న అన్నాడు.
ఓకే.
నేను పోతే బతికించుకునేవాడిని ఆయన్ని.
హ్మ్.
నా మా నేను అవును.
అంటే ఈ పెద్ద బాస్ షో తర్వాతనే చనిపోయారా? ఓకే. ఏమైందసలు పెద్ద బాస్ షోలో ఏమైనా ప్రాబ్ హ్మ్.
పెద్ద బాస్ షోలో ఏమైందంటే అక్కడ తిండి లేదు, ఊరికే మ్యాంగోస్ తింటాం. ఇదే ఎండాకాలం, ఇదే ఎండాకాలం.
అక్కడ ఎవరు చేసింది? అ అదెవరు హోస్ట్ అంటే ఆర్గనైజ్ చేసింది గాని అదంతా?
ఆయన ప్రొడ్యూసర్ వేరే అతను వాళ్ళే, మొత్తం మాస్టర్ చూసుకున్నాడు.
ఓకే. ఎంతమందుంటారు? ఆ దాంట్లో ఎంతమంది ఉంటుండే?
ట్వంటీ మెంబర్స్ ఉండే.
అసలు వాళ్ళ థీమ్ ఏంటి? ఇప్పుడు 'బిగ్ బాస్' అంటే ఆ!
వాళ్ళ థీమ్ కూడా సేమ్ ఇదే, తిట్టుకోవడం, కొట్టుకోవడం, అరుచుకోవటం. అయ్యైతేనే వైరల్ అయితే వీడియోలు.
ఆ! మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉందా? ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ పిలిచినా ఎళ్ళడానికి అట్లా?
నేనే చేస్తా ప్రోగ్రామ్. మొన్న నీ ప్రోగ్రామ్ నేనే చేయాలి అసలు.
మీరే దాన్నే ఇంకా ఓకే. ఆ! డైరెక్ట్ చేస్తే
నేను ఆర్గనైజ్ చేస్తే ఎట్లుంటుంది అంటే వల్గర్ ఉండదు, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అట్లా.
ఆ! ఓకే. ఇప్పుడు 'బిగ్ బాస్' షో ఉంది గదండీ! 'బిగ్ బాస్' షోకి మీకేమైనా ఆఫర్ వచ్చిందా?
బిగ్ బాస్ సెవెన్లో నేను చేయాలి అసలు.
హ్మ్.
అయితే ఇక ఆట సందీప్ విన్ను కొట్టిన తర్వాత డైరెక్ట్ వాళ్ళకి వెళ్ళారు. ఆల్రెడీ ఇప్పుడు ఎయిట్లో విన్ను కొట్టాడుగా,
ఆట సందీప్ ఇదే నీతోనే డాన్స్. ఆహ్,
దాని తర్వాత దాంట్లో కొట్టాడు. దేవుడి దయ వల్ల వెళ్తే ఎయిట్లో వెళ్తా, ఏ దేవుడి దయ వల్ల అంటే వెళ్ళాలని అంత ఏం లే, కానీ అనుకోకుండా వస్తే చెప్పలేం, ఉంది కంపల్సరీ ఉంటుంది.
ఓకే. ఓకే. మీకెళ్ళాలని కోరికుందా? ఓకే.
కానీ దాంట్లోకి వెళ్ళిన తర్వాత నేను ఇట్లా చేయను, వెళ్ళొచ్చిన తర్వాత నేనంటే ఏరే చూపిస్తా.
హ్మ్. ఓకే. అంటే పల్లవి ప్రశాంత్ గారు ఎళ్ళొచ్చాక కూడా ఈ వీడియోలు చేస్తున్నారు. నేను అలా చేయను. నేను మారిపోతాను అని చెప్తున్నారు ఇండైరెక్ట్‌లీ.
నేను మా మా నేను ఎట్లా చేస్తే తెలుసా, ఒక వంద మందితో అడిషన్ పెడతా మొత్తం వాళ్ళతో, ఇదే అందరిని ఆర్టిస్టులు తీసుకొని వాళ్ళతోటే చేపిస్తా, మొత్తం అందరు డెవలప్ కావాలా,
ఆ! ఆ! హ్మ్. దేనికి? వాళ్ళతోని పెద్ద బాస్ షో చేపిస్తారా? ఆ!
వాళ్ళతోటే వాళ్ళకి వీడియోలు చేపించుకు చేపించుకోమని చెప్తా, అందరిని ఫేమస్ చేస్తా. ఇంకా
ఓకే. వాళ్ళతో వీడియోలంటే సోషల్ మీడియాలోకి వీడియోలు చేసి పంపిస్తారా?
సపోర్టింగ్ అంతే, Back bone cinema songs choreograph చేసుకుంటా, సంగీతాలు సంగీత సంగీతంలో డెవలప్ చేస్తే ఎక్కువ.
okay.
ఒక దాంట్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు నాది చూస్తూ మీరు చూ వస్తూ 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 సినిమా ఇండస్ట్రీ డైరెక్ట్ నేను టిక్ టాక్లోకి వచ్చిన, సోషల్ మీడియాలో.
ఆ! హ్మ్.
అది అనుకోకుండా వచ్చిన అంతే, లేకపోతే సినిమా ఫీల్డ్లో కొరియోగ్రాఫర్ ఉంటే నాకు ఇవన్నీ ఎందుకుండే.
అవును సార్. మీరు ఫస్ట్ టిక్‌టాక్‌లో డాన్స్ వీడియోలో పెట్టారు.
అవును
అవే ఫేమ్ అయ్యాయి. ఫస్ట్ ఫస్ట్ వీడియోనే ఫిఫ్టీన్ మిలియన్స్ పోయిందన్నారు.
అవును ఫిల్ పోయింది.
మరి మీరెందుకు మళ్ళీ అదే డాన్స్ వీడియోస్ కంటిన్యూ చేయట్లేదు?
డ్యాన్స్ వీడియోలో చేస్తున్నా కదా నేను.
హ్మ్.
basheer master పేరు ఎట్లా పడ్డది?
అవును. basheer master అని పడింది. మీరు ఆహ్, డాన్స్ కోసం వచ్చారు. డాన్స్ నుంచి సోషల్ మీడియాలో వచ్చారు గానీ, ఇప్పుడు డాన్స్ వీడియోలు కనిపియట్లేవండి.
ఎందుకు కనిపి నేను చేసేదే అవండి.
మేమన్నీ స్క్రాప్ బ్యాచ్
ఇప్పుడు మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టండి, నేను షూటింగ్ వీడియోలో పెడతా, మేకింగ్ వీడియోలు. ఇప్పుడు బీచ్లో ఒక సాంగ్ చేసింది అనుకో, ఐదు నెలలకు సరిపోని మేకింగ్ తీసుకుంటా.
మేకింగ్. ఓకే. నేను ఇన్‌స్టాగ్రామ్ గురించి అడుగుతున్నా. యాక్చువల్లీ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా డాన్స్ వీడియోస్ పెడుతూ
ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు వచ్చింది, టిక్ టాక్లో మొత్తం నా అయ్యే వీడియోలు ఫైవ్ సిక్స్ సెవెన్ గో.
ఆ! అదే అది కంటిన్యూ చేస్తే ఇంకా బావుంటది గదా! అప్పుడు మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు గదా!
అది కంటిన్యూ అంటే అప్పుడు టిక్ టాక్ పోయిండే, టిక్ టాక్ పోయిన తర్వాత యూట్యూబ్ ఉండే, యూట్యూబ్లో మొత్తం సాంగ్సే పెట్టా, కొరియోగ్రాఫ్ చేసే సాంగ్స్ అన్నీ కొరియోగ్రాఫ్ చేసినాయి.
అలా అని. హ్మ్. అవును. ఓకే. హ్మ్.
అట్లా అట్లా వీళ్ళని సపోర్ట్ చేయడం వల్ల పేరు వచ్చింది నాకు.
ఓకే.
ఇప్పుడు నేను మీరున్నారండి, నేను మీరు బాగుంటే మీతో ఒక సాంగ్ తీస్తా, అట్లా నాది మొత్తం సాంగ్స్ వల్లనే.
హ్మ్. ఓకే. ఓహ్! ఓకే.
నేను ప్రత్యేకంగా వీళ్ళతోటి ఏదో గలీజ్ వీడియోలు చేసిన పేరు కాదు,
గలీజ్ వీడియోలు చేశారు అనట్లే గాని, వాళ్ళతోనే ఓకే.
నేను కొరియోగ్రాఫరే, కొరియోగ్రాఫర్గానే నాకు పేరు వచ్చింది.
ఓకే.
నన్ను అందరు కొరియో basheer మాస్టరే అంటారు.
అవును.
ఎవడో నా మీద కుళ్ళు నోడు నీకు ఎందుకురా మాస్టర్ అంటారు అంతే తప్ప నన్ను అందరు basheer master అనే పిలుస్తారు, మాస్టర్ గారు మాస్టర్ అనే పిలుస్తారు.